ఒకరు నైన్త్, ఒకరు సెవెంత్.
ఎవరు సెవెంత్?
సెవెంత్ మైక్.
నైన్త్ ఎవరు? ఎక్కడుందామె? దా ఇటు రమ్మా.
వెనకాల నుంచి చూపించండి సార్ మీరు.
అట్లా పోవాలా?
పని చేస్తాడు ఆటో డ్రైవరు. అమ్మా
అమ్మ హోటల్.
హోటల్. మీ ఇద్దరికి డబ్బులు వచ్చినాయా? ఎంత వచ్చినాయి?
సార్ వద్దన్నాడు.
ఇరవై ఆరు వేలు. ఎవరు ఇచ్చినారు?
నారా చంద్రబాబు.
ఇంతకుముందు ఎంత వచ్చేది? పదమూడు వేలు. మరి మీ అమ్మ మీ నాయన సంతోషంగా ఉన్నారా? ఎందుకు ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు మీకు? బాగా చదువుకోవాలని ఇచ్చినాడు. మధ్యాహ్నం భోజనంలో ముందుకు ఇప్పటికి ఏం తేడా ఉంది? భోజనం తింటున్నారా ఈడ? ముందు భోజనానికి ఇప్పటికి తేడా ఉందా?
సన్న బియ్యాలు ఎట్టి చెప్పు.
తేడా ఉందా? ఏమ్మా మధ్యాహ్నం భోజనం ఎవరు ఎంతమంది తింటున్నారు ఈడ?
అందరూ తింటారు.
ఇంతకు ముందుకి ఇప్పటికీ తేడా ఉందా? ఏం తేడా ఉంది?
సన్న బియ్యాలు లేమ్మా, నువ్వు లే చెప్పు. లే.
ఏమి ఏం మెనూ ఇస్తున్నారు ఇప్పుడు?
చిక్కి కుట్టు బియ్యం.
మెయిల్ నేను అడుగుతాను
ముందేమి ఇస్తాండ్రి? ముందు అన్నం బాగుందా?
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టమ్మా.
చదువుకునే వాళ్ళు రాజకీయాల్లో ఉండి ఎమ్మెల్యేలు మంత్రులు అయితే ఇట్టుంటుంది. పదవ తరగతి ఫెయిల్ అయిన వాళ్ళు ముఖ్యమంత్రులుగా ఉండి చదువురాని వాళ్ళంతా సన్నాసులంతా మంత్రులైతే ముందు మాదిరి ఉంటుంది. అది తేడా. అందుకే మీరు కూడా లోకేష్ బాబు మాదిరిగా బాగా చదువుకోండి. ఏమ్మా మీరందరూ బాగా చదువుకొని మంచి పౌరులుగా ఎదగాలనే ప్రభుత్వం మీకు దోహదపడుతోంది. ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం చేస్తున్న మంచిని మర్చిపోద్దండి. మీ తల్లిదండ్రులకు కూడా గుర్తు చేస్తూ ఉండండి. రైట్. మంది ఉన్నారు ఒకే ఇంట్లో నుంచి వచ్చిన ఇద్దరు పిల్లలు చదువుకుంటానే పిల్లలు ఉన్నారా ఎవరన్నా?
స్టాండప్. ఒకే ఇంట్లో ఇద్దరు లేండి,
ఒకే ఇంట్లో ఇద్దరు ఎవరెవరు?
పైకి లేండి,
ఇద్దరు ఎవరెవరు?
లేండి, పైకి లేండి.
దీంట్లో ఇద్దరు ఉన్నారేమ్రా?
రా, ఇటు రా.
మీ ఇంట్లో ఇద్దరు.
మీరు ఆమెకి అబ్బాయి అమ్మాయిలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ స్టూడెంట్స్ అంతా కూడా మీరు నేరుగా వచ్చి సార్ దగ్గర మాట్లాడడానికి అవకాశం ఇస్తున్నాడు. సార్ మళ్ళీ లాస్ట్లో మాట్లాడతాడు. ప్రోగ్రామ్
వచ్చినాయి డబ్బులు?
ఏ చెప్పాలా?
మీరే చెప్పండిలే. ఎవరు వేసినారు? ఏం పథకం కింద వేసినారు?
గట్టిగా చెప్పండి.